యత్పదం వేదసంజ్ఞం కటాక్షేణాపి వీక్షితుం న క్షమంతే విమతయస్తముపాసే శ్రియఃపతిం. మయి స్థితో మయూరేషు స్వతంత్రో వ్యాప్తవాన్ హరిః స విష్ణుశ్చాస్వతంత్రం మాం స్వేచ్ఛయా వర్తయత్యజః. స్వాత్మనస్తస్య పూజా స్యుః మనోవాక్కాయవృత్తయः మమైతాః ఇతి కర్తారम् ఉద్దేశ్యం చ హరిం స్మరే. ధర్మవిజ్ఞానవైరాగ్యపరమైశ్వర్యశాలినः ఆనందతీర్థపదవత్పాదాన్ వందే నిరంతరం. ఆనందతీర్థోపదిష్టో నిజం నారాయణహ్వయः ప్రదర్శితో येन సమ్యగ్జయతీర్థం తమాశ్రయే. దుర్వాదిధ్వాంతరవయే వైష్ణవేందీవరేందవే శ్రీరాఘవేంద్రగురవే నమోత్యంతదయాలవే. సంజ్ఞావిఘ్నకరాబ్జోత్థాన్ 50 వర్షపూరకాన్ సత్యప్రమోదతీర్థార్యాన్ నౌమి న్యాయసుధారకాన్. తదలం బహులోక విచింతనయా ప్రవణం కురు మానసమీశపదే. శ్రీమన్మధ్వాచార్యుల వారు ద్వాదశ స్తోత్రమునందు మనందరికీ ఉపదేశించినారు. తదలం బహులోక విచింతనయా, ఎల్లప్పుడూ ఎక్కువగా భగవంతుని పాదారవిందమునందు మనస్సు పెట్టాలి, ఆ భగవంతుని ధ్యానం చేయాలి. లోకచింతన బ్రతకడానికి ఎంత ఆవశ్యకమో అంతే చేయాలి గాని ఎక్కువగా ఈ లోకచింతనమునందు మనస్సు పెట్టకూడదు. దీన్నే ఆలోచిస్తూ సమయాన్ని వ్యర్థం చేయకూడదు అని మధ్వాచార్యుల వారు ఆదేశించినారు. తదలం బహులోక విచింతనయ, బ్రతకాలి, తినాలి, అందరికీ ఇల్లు చూసుకోవాలి, దాని గురించి ఎంత కావాలో అంత అవశ్యంగా డబ్బులను సంపాదించాలి, దాని కొరకు ఏమి ప్రయత్నం చేయాలో అవశ్యంగా చేయవలసిందే. అయితే అదే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశము అని పెట్టుకోకుండా భగవంతుని ధ్యానము. ఎందుకంటే ఈ డబ్బులు కానీ మిగతా విషయాలు మనకు ఈ జీవితంలో తినడానికి, బ్రతకడానికి పరిపూర్ణమవుతాయి. అయితే జన్మాంతరంలో చివరికి మోక్షానికి ఇటువంటి ఈ దుఃఖంతో పరిపూర్ణంగా విముక్తులై సుఖంతో ఉండడానికి ఇవి సాధనములు కావు. అందుచేత ఆ భగవంతుని అనుగ్రహం పొందితే, భగవంతుని ధ్యానం చేస్తే, ఆ భగవంతుని కృపా కటాక్షము మన మీద ఉంటే మనకు ఈ ఒక జన్మంలో కాదు, నిరంతరముగా మనకు సుఖం దొరుకుతుంది. ఈ జన్మ మరణ చక్రమే దూరమైతుంది. అటువంటి మహాసుఖం కొరకు మనం ప్రయత్నం చేయాలి. దాని కొరకు మన విశేషమైనటువంటి సాధనములు ఉండాలి అని శ్రీమన్ మధ్వాచార్యులు వారు చెప్తారు. తదలం బహులోక విచింతనయ.
వాయుజీవోత్తమ దారి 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 వాయుజీవోత్తమ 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 వాయుజీవోత్తమ.